National star Nani ప్రస్తుతం బ్యాక్ టు బ్యాక్ సినిమాలతో సూపర్ హిట్స్ అందుకొని దూసుకెళ్తున్నారు. రీసెంట్గా హిట్ 3తో వచ్చిన నాని త్వరలో ప్యారడైజ్తో ప్రేక్షకుల ముందుకు రాబోతున్నారు. కేవలం యాక్టర్గానే కాకుండా ప్రొడ్యూసర్గా కూడా కోర్ట్ మూవీతో సూపర్ హిట్ అందుకొని మంచి మంచి సినిమాల్ని ప్రేక్షకులకు అందిస్తున్నారు నాని. ఒకవైపు ప్రొఫెషనల్ లైఫ్లో బిజీగా ఉంటూనే మరోవైపు ఫ్యామిలీ లైఫ్ని కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. నానిది లవ్ మ్యారేజ్ అన్న సంగతి తెలిసిందే. వైజాగ్కి చెందిన అంజనాని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక బాబున్నారు. బాబు పేరు అర్జున్. అంజు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటూ నాని మూవీస్ అప్పుడు కూడా చాలా యాక్టివ్గా ప్రమోట్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా అంజనా ఒక గుడ్ న్యూస్ని అభిమానులతో షేర్ చేశారు. హీరో భార్యగానే కాకుండా తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకుంది అంజనా. ఆమె కూడా బిజినెస్ రంగంలో ఉన్నారు. స్పెషల్గా కర్లీ హెయిర్ వాళ్ళ కోసం కర్లీ కోడ్ పేరుతో హైదరాబాద్లో సెలూన్ని స్టార్ట్ చేసి గత 3 సంవత్సరాలుగా సక్సెస్ఫుల్గా రాణిస్తున్నారు. ఇప్పుడు మే 28న ఆమె తన సెకండ్ బ్రాంచ్ని కూడా గ్రాండ్గా ఓపెన్ చేస్తున్నారట. ఈ విషయాన్ని ఆమె షేర్ చేస్తూ చాలా ఎగ్జైటెడ్గా ఉంది అంటూ మెన్షన్ చేశారు. ఆమె షేర్ చేసిన ఆ పోస్ట్ చూసిన వారు ఆమెకు అడ్వాన్స్గా తమ విషెస్ని తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.